హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట అరటికాయ రైస్. ఇది పిల్లలకు లంచ్ బాక్స్ కోసం చేసుకునే recipe. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కడాయిలోకి వేసుకొని మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి అరటికాయని మొత్తం చక్కగా మొత్తం అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, మిరియాల పౌడర్ వేసుకొని మొత్తం అరటికాయ మొత్తం చక్కగా కలిసేలా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయిన తర్వాత మెల్లిగా మూత తీసి అరటికాయ మొత్తం అంతా చక్కగా కింద అడుగంటకుండా కలుపుకొని ఇందాక వండి చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నాన్ని కొద్ది కొద్దిగా కడాయిలోకి వేసుకొని మొత్తం అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నము అరటికాయ మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా చక్కగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. వేడివేడిగా అరటికాయ రైస్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ అరటికాయ రైస్ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.